ఇది చెప్పినప్పుడు మీ మీకు ఎగ్జైట్మెంట్ అనిపించిన ఎలిమెంట్ ఏంటి? లైక్ సెకండ్ హాఫ్లో విలన్ మీ హీరో విలన్ గేమింగ్ ఉంటుంది. సో ఆ స్క్రీన్ ప్లేనా లేదంటే ఏంటి మిమ్మల్ని ఎగ్జైట్ చేసింది ఏంటి త్రీ ఈ థ్రిల్లర్?
ఎంటైర్ స్టోరీ అండి. స్టోరీయే ఇప్పటిదాకా ఈ ఇలాంటి పాయింట్ అయితే రాలా, హండ్రెడ్ పర్సెంట్ రాలే. మన తెలుగులో అయితే ప- అసలు రాలేదు. సో ఆ గేమ్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది చెప్పినప్పుడు. ఎప్పుడైతే ఆ వరల్డ్లోకి వన్స్ ఎంటర్ అవుతామో ఆ, అక్కడి నుంచి మొదలయ్యే ఆ గేమ్ చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఆ, బ- మీరు లాస్ట్ వరకు కూడా first half half an hour నుంచి మొదలు క్లైమాక్స్ వరకు ఎప్పుడైతే ఆ గేమ్లోకి, ఆ గేమ్ అంటే వాళ్ళు చేసే ఈ ప్రాసెస్లోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో టీం అంతా, అక్కడి నుంచి క్లైమాక్స్ వరకు మాత్రం చాలా ఎంగేజింగ్గా ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అరే ఇదవుతుందా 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 అన్నట్టు. సో అదే నాకు బాగా నచ్చిందండి కథలో.
Okay, all the very best అండి. సేమ్ డే రెండు సినిమాలు వస్తే కనుక రెండు మంచి విజయాలు అందుకోవాలి. All the best.
Thank you thank you.
Srivishnu గారు,
సార్, ఆ కథ చెప్పాలంటే ఆయన హైర్ చేసుకున్న ఆయన చెప్తాడు ట్వంటీ సెవెంత్న. బట్ టు టెల్ you, మీరు అడిగిన క్వశ్చన్ చాలా సింపుల్గా చెప్పాలంటే, ఇందాక నీ విష్ణు గారు చెప్తున్నారు చూడండి, మీకు first half half an hour in there's one point that connects there, and the interval sequence was something I didn't expect. చాలా కథలు విన్నాను, చాలా థ్రిల్లర్స్ చూశాను, విన్నాను, people keep pitching them. The interval was something I did not expect. I have not seen it. నేను చూడటం అయితే చూడలేదండి. మామూలుగా మనం ఏదన్నా ఒక మిస్టరీ నావెల్ చదివినా, ఒక థ్రిల్లర్ సినిమా చూస్తున్నా, ఆ, ఇప్పుడు కూడా ఏదన్నా మన నెట్ఫ్లిక్స్లో పెట్టుకుంటే క్లైమాక్స్ ఇది అయి ఉంటుంది, కిల్లర్ ఈడు అయి ఉంటాడు, ఇలాంటివి ఉంటాయి కదండి. So I'm always guessing. This interval I did not expect, which is what excited me about it.
Srivishnu గారు, శ్రీవిష్ణు గారు,
Hi.
Hi అండి. If you see the thrillers, it's a crime investigation it's a crime investigation thriller based on newspapers మీద సమ్ మీరు రీసెర్చ్ చేస్తూ ఉంది. And when it comes to thrillers, screenplay, initiation, interval and the climax, ఈ three parts are the main important, and logic should not miss. ఈ సినిమాలో ఎలా కేర్ తీసుకున్నారు అండ్ ఎలా పబ్లిక్ రిప్రజెంట్ చేయబోతున్నారు?
బేసిక్గా థ్రిల్లర్స్కే కాదండి, ప- ఏ జానర్ తీసుకున్నా కూడా మనం ఆ, ఈ మీరు చెప్పినట్టు స్క్రీన్ ప్లే ఫాలో అవ్వాలి, interval, intro, setup of the film and climax, అది అది ఏ సినిమా కన్నా ఇదిగానే ఉంటుంది. బట్ థ్రిల్లర్ డీల్ చేసేటప్పుడు మనకి ఎగ్జైట్మెంట్ ఎలా వస్తుందంటే, మనం ఒకటి అనుకుంటాం కానీ ఇంకోటి జరుగుతుంది. మనం ఒకటి అనుకుంటాం, ఒక్కొక్కసారి అదే జరగవచ్చు. బట్ ఆ డీల్ చేసే విధానం ఉంటుంది కదా, దగ్ డైరెక్షన్ అక్క అక్కడే ఆ స్క్రీన్ ప్లే ట్వీక్స్ ఇవన్నీ కూడా థ్రిల్లర్స్కే ఆ కిక్ ఉంటుందండి. అంటే మనం దొరికేసాడు, పట్టుకున్నాం అనే టైంకి మిస్ అయిపోవటం, ఆ డ్రైవ్ ఎలా ఉంది, ఆ, అలాంటివి చాలా కొత్తగా ఉంటాయి. మీరు అన్నట్టు ఇంటర్వెల్ అయితే టెరిఫిక్గా ఉంటుంది, అన్డౌటెడ్లీ ఎక్స్పెక్ట్ చేయని ఇంటర్వెల్లే ఉంటుంది. వన్స్ ఆ ఇంటర్వెల్ నుంచి మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేయకుండా మిస్ అయ్యారో, ఇది ఓపెన్ థ్రిల్లర్ అండి, ఓపెన్ థ్రిల్లర్ అంటే మీకు ఏదో ఆ, లేని పా ఏవో వచ్చేసి బయట క్యారెక్టర్లు వచ్చేసి ఏదో ట్విస్ట్ అప్పుడు దాకా ఒకటి అనుకున్న తర్వాత తిప్పేసి అలా కాదు. ఆ, మీకు మీ మీరు చూస్తూనే ఉంటారు ఓపెన్ థ్రిల్లర్, బట్ మీకు ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒక ఒక కొత్త గేమ్ ఆడవలసి వస్తుంది. గేమ్ అంటే డైరెక్ట్ ఆటని కాదు, మైండ్ గేమ్ ఆడవలసి వస్తుంది అనమాట. ఆ డైరెక్షన్లో వెళ్తూ ఉంటుంది సినిమా అంతా.
Mainly connection dots is the important in a thriller.
అది పర్ఫెక్ట్ ఉంటుందండి, అది అది పర్ఫెక్ట్ ఉంటుంది, హండ్రెడ్
అది
శ్రీ విష్ణు
పర్సెంట్ ఉంటుంది.
హుస్సేన్ గారు, హుస్సేన్ గారు,
వన్ లాస్ట్
సార్ చెప్పండి.
if you see your past film Senapathi, additional screenplay మీరు ఇచ్చారు సేనాపతి మూవీకి.
Senapathi is already Tamil film అండి, దాన్ని రాసాం అంతే.
అంటే రాశారు, but way of you presenting in that connection of dots అనేది చాలా బాగున్నాయి.
సార్
అండ్ నాన్నకు ప్రేమతో కూడా మీరు లాజికల్గా లాస్ట్కి మీరు you have showcase అంటే ఆ స్క్రీన్ ప్లేలో కూడా.
సార్ సార్
అండ్ దీంట్లో సుకుమార్ గారికి ఏమైనా చూపించి హెల్ప్ ఏమైనా తీసుకున్నారు, ఏమైనా చూపిపోతున్నారు?
నేను ఫస్ట్ కథ అంతా అయిపోయి అంతా అయిపోయిన తర్వాత I went to Sukumar గారికి వెళ్ళాను. పుష్ప షూటింగ్లో ఉన్నారు, షూట్కి వెళ్ళాను. I narrated the story, he was really excited. Car ఎక్కి మళ్ళీ dry generally we go on drives అనమాట. ఆ డ్రైవ్కి వెళ్ళి మొత్తం కథ విన్నారు. Two days later called me, made the team listen to the story once again and చూపించాలి. హీస్ జస్ట్ బ్యాక్, ఇవాళే వస్తారంటున్నారు హైదరాబాద్కి. రాగానే సార్కి I seen he really wanted అయిపోయింది అని చెప్పిన తర్వాత he said నాకు ఇంటర్వెల్ క్లైమాక్స్ మాత్రం చూపించు, those two are very important for me, నాకు అవి రెండు చూపించు అన్నారు. ఆ రెండు చూపించి అప్పటికి ఇంకా ఫైనైట్ అవ్వాలి, ఆ సీక్వెన్సెస్ మాత్రం రఫ్ కట్ అయినాయి అనమాట. He was really happy with the way the interval climax came out. And then ఇప్పుడు ఆర్ఆర్ వచ్చిన తర్వాత చూపించాలి. I think I show him another one day one two days. మన ట్రైలర్ ఈవెంట్లో చెప్పేస్తారు ఏమన్నారు.
శ్రీ విష్ణు అన్న హియర్. అన్న, ఇది అంటే you are the rare actor, అంటే any genre you can mold it into your content కానీ ఏదైనా కానీ మీరు దానికి మోల్డ్ అయిపోతారు, బీ డ్రామా, కామెడీ are ఇప్పుడు థ్రిల్లర్. సో ఈ టైప్ ఆఫ్ జానర్స్ షిఫ్ట్ చేస్తున్నప్పుడు షిఫ్టింగ్ జానర్స్ ఉంటుంది కదన్న. అంటే ఇప్పుడు ఒక ఇప్పుడు విష్ణు విన్యాసం చేశారు, మ్యాక్సిమం కన్ ఒకటేసారి చేయకపోయినా షూటింగ్, బట్ ఆ ఫన్ జానర్ నుంచి ఇలా థ్రిల్లింగ్ జానర్లోకి షిఫ్ట్ అవ్వడం, ఈ షిఫ్టింగ్ ఎలా ఉంటుంది, మీకు ప్రాసెస్ ఎలా ఉంటుంది?
పర్లేదండి, అది నాకు బాగానే ఆ, మరి అలవాటైందో ఏంటో తెలియదు కానీ ఒక్కొక్క ఒకేసారి ఆ, రెండు మూడు ఆ, కథలు కానీ లేకపోతే ఆ వెళ్ళే ఫ్లోలు కానీ రోజుకి తిరుగుతూనే ఉంటాయి మైండ్లో. సో అది ఇప్పుడు బాగానే అలవాటు అయిపోయింది. పర్ఫార్మెన్స్ వైజ్ ఎలాగ నేను డైరెక్టర్తో డిస్కషన్ ముందు పెట్టుకున్న తర్వాతే దిగుతాం కాబట్టి కొన్ని కొన్ని స్టిక్ అయి ఉంటాం కాబట్టి ఆ సెట్కి వెళ్ళేసరికి ఆ మూడ్లో, ఆ సెట్కి వెళ్ళేసరికి ఆ మూడ్లో, ఆ డైరెక్షన్లోనే వర్క్ వర్క్ చేస్తున్నాను.
సుదర్శన అంటే
Final
అంటే మీకు చాలా రేర్గా థ్రిల్లర్లో కమీడియన్స్ కానీ యాక్ట్ యాక్టర్కి ప్రూవ్ చేసుకోవడానికి చాలా రేర్గా ఛాన్స్ దొరుకుతుంది కమీడియన్స్ కానీ మీకు చాలా ఎర్లీగానే దొరికింది, ఇప్పుడు దొరుకుతుంది. సో మీ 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 ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మృత్యుంజయలో?
మృత్యుంజయలో చాలా మంచి క్యారెక్టరు. సపరేట్ కామెడీ ట్రాక్ అంటూ ఏమి ఉండదు కానీ ఆ, అదే ఫస్ట్లో కూడా రాముడు పక్కన రాముడు పక్కన ఆ, అదే రాముడు పక్కన ఆంజనేయుడిలాగా ఒక బలమైన క్యారెక్టరు. కానీ కామెడీ చాలా, అంటే సిచ్యువేషన్ కామెడీ ఉంటుంది. కొన్నిసార్లు సిచ్యువేషన్లో అక్కడేం కామెడీ చేయకపోయినా మనకు నవ్వు వస్తుంటుంది కదా, ఆ టైప్ ఉంటుంది. కానీ కంప్లీట్ ఇంటెన్స్ కథ దాంట్లో భాగమే. Thank you brother.
thank you. Thanks to the media and the fans of Srivishnu garu. Thank you very much for your presence and thank you very much sir. Thank you. We wishing you all the very best for your film. Thank you so much. Done.
Thank you.